నమస్తే అండి, నేను శ్రీరామ్. మన ఛానల్ వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికి కూడాను భారతదేశం యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు. ఈ స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15వ తేదీకి మరొక విశేషమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యం కూడా ఉంది. 1872వ సంవత్సరం ఆగస్టు 15వ తేదీ నాడు మనందరికీ ఆరాధ్యులు, యోగ మార్గాన్ని మనకు బోధించినటువంటి శ్రీ అరబిందో జన్మించినటువంటి రోజు. ఆయన యోగ మార్గంలోకి వెళ్ళడానికి నిశ్చయించుకున్న తర్వాత కూడా ఆయనకి పరోక్షంగా భగవత్ సాక్షాత్కారం కలిగి ఆయనకు మీకు మీ దేశానికి స్వతంత్రం నీ పుట్టినరోజు రోజే అనుగ్రహిస్తున్నాను, అందువల్ల నువ్వు నిశ్చింతగా వెళ్ళి మీరు యోగ సాధన చేసుకోండి అని స్వామికి అంతర్వాణి పలికిన రోజు. ఆ తర్వాత స్వామి పాండిచ్చేరి వెళ్ళి అక్కడ ఆయన యోగ సాధన కంటిన్యూ చేశారు. ఆ మహానుభావుని కూడా ఈ సందర్భంగా స్మరించుకుంటూ ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. మీ అందరికీ మరొక్కసారి భారతదేశ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై శ్రీరామ్.